భారాస హయాంలో విడుదల చేసిన 7,000 కోట్ల రూపాయలను కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా పేరిట ఇస్తున్నారని కరీంనగర్ భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడలో వినోద్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తిని 20,000 మెగావాట్ల సామర్థ్యానికి పెంచామని, కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాక కరెంట్ ఇవ్వలేకపోతుందన్నారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ అభివృద్ధికి ప్రధాని మోదీ ఏ హామీ ఇచ్చారో చెప్పాలని ఎంపీ బండి సంజయ్ని ప్రశ్నించారు.
మన ఇల్లందులో మన కొత్తగూడెంలో బొగ్గుతోని నీళ్లు గోదావరితోని కరెంటు తయారైతుంది. ఇవాళ 20,000 మెగావాట్లు కరెంటు ఉన్నది. ఇలా చాతగాక ఇవ్వలేకపోతున్నారు. 7,000 కోట్ల రూపాయలు బ్యాంక్ లో పెట్టి మనం ఓడిపోయిన రోజు రైతు బంధుకు 7,000 కోట్లు ఆడ అప్పచెప్పొచ్చిన రేవంత్ రెడ్డికి. ఆ పైసలు 5 నెలలు ఇవ్వలేదు. రైతు బంధు పెట్టిన పైసలు ఇలా ఇప్పుడు ఇస్తాడు కొన్ని కొన్ని.